ఎమ్మెల్యేల ముందు ప్రోగ్రెస్ రిపోర్ట్. సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల పనితీరును తెలుసుకునేందుకు ముందుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం సమావేశమయ్యారు. అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మాట్లాడకుండా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలు, రాజకీయ పరిస్థితులపై నేరుగా చర్చించారు. ఈ సందర్భంగా ఈ పదిహేడు నెలల కాలంలో నిజ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన నిధులు వివరాలను సదరు ఎమ్మెల్యేల ముందు పెట్టినట్టు తెలుస్తుంది తెలిసింది. ప్రభుత్వం తరపున ఇన్ని కార్యక్రమాలు చేశాం, మీరు ఏం చేశారో చెప్పండి. పథకాల ప్రచారం కోసం ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎన్ని గ్రామాల్లో సభలు సమావేశాలు నిర్వహించారు, ఎక్కడ పాదయాత్రలు చేపట్టారు, పార్టీ కార్యకర్తలతో ఎన్నిసార్లు మీటింగ్లు జరిపారు అనే వివరాలను పేపర్పై రాసి ఇవ్వాలని అడిగినట్టు తెలుస్తున్నది. ఒక్క పని చేయర్రి, ఇప్పుడు ఇదే నియోజకవర్గం మీ కోడంగల్లో మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా ఇప్పుడు నిలబడితే మీరే ఓటమి పాలవుతారు, మీరు గెలవరు. ఓ విధంగా చెప్పాలంటే మీకు డిపాజిట్లు కూడా రాకపోవచ్చు. అలాంటి పరిస్థితి ఉన్నది మీ మహబూబ్నగర్ జిల్లాలో. మొన్ననే కదా ఏదో రోడ్డేసి రైతు దగ్గర నుంచి భూమి గుంజుకొని ఇప్పటి వరకు పైసలు ఇవ్వలే. అట్లా సొంత జిల్లాల్లో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అనేక మంది మీ పాలన వల్ల హింసించబడుతున్నారు. కాబట్టి వాళ్ళని కూర్చొని విడివిడిగా అడిగినా, అందరిని ఒకేసారి కూర్చోబెట్టి అడిగినా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒకే ఒక్క మాట, సార్ మన మీద ప్రజల్లో నెగిటివ్ ఉన్నది, మనల్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, మన పాలన బాగలేదు అని ప్రోగ్రెసే వస్తే తప్పించి మన పాలన అద్భుతంగా ఉన్నది, గత ప్రభుత్వం కంటే వైభవంగా ఉన్నది అని ఏ ఒక్కరు కూడా చెప్పరు. ఇక నువ్వు విడివిడిగా వాళ్ళను లోపల తాళమేసి మాట్లాడతావా, బరిగలు అందుకొని కొట్టుకుంటూ చెప్తావా, ఏది చెప్పినా రావాల్సిన రిపోర్ట్ అయితే కాదే. ప్రజలలో మీ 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 పట్ల విశ్వసనీయత పోయింది. మీరు ఈ తెలంగాణను కావచ్చు, ఈ తెలంగాణలో ఉన్న ప్రజలను కావచ్చు అభివృద్ధి పరుస్తారనే నమ్మకం ఈ ప్రజల్లో ఈ సమంతా కూడా లేదు. కేసీఆర్ గారికి పది సంవత్సరాల్లో వచ్చిన వ్యతిరేకత మీకు రెండు సంవత్సరాలు దాటక ముందే వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా దీన్ని సర్దుకోర్రి. మీరు చెప్పిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలను సకాలంలో ఇప్పటికైనా మీరు అందిస్తే మీ మీద కొంతైనా ఈ వ్యతిరేకత తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మీ గ్రాఫ్ ఒక మూడు నాలుగు శాతం తగ్గి ఈ గ్రాఫ్ కాస్త బీజేపీ గ్రాఫ్ పెరిగింది.